హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మీ వీడియోకి బ్యాక్గ్రౌండ్లో ఇటువంటి యానిమేషన్ కావాలా? అయితే ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా kinemaster యాప్ని ఓపెన్ చేసుకొని రేషియో మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత క్రియేట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి కాబట్టి ఈ వీడియోలో మనం బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. సో ఇది తీసుకొని దీన్ని క్యాప్చర్ చేసుకుందాం. దీని గురించి ఇక్కడ క్లిక్ చేసుకోండి. క్యాప్చర్ అంటే ఫోటో తీసుకోవటం. నేను బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ని ఫోటో తీసుకున్నాను. సో ఆ తర్వాత మరలా వీడియోకి బ్యాక్గ్రౌండ్ కావాలి. దీని గురించి నేను బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ 10 సెకండ్స్ వరకు డ్రాగ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం బ్యాక్గ్రౌండ్లో ఏదైతే యానిమేషన్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని ఇక్కడ సెట్ చేసుకోవాలి. దాని గురించి నేను ఇక్కడ రెయిన్బో ఇమేజ్ని ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు యూజ్ చేయబోతున్నాను. సో నా గ్యాలరీలో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నటువంటి రెయిన్బో కలర్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని నేనైతే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని మన స్క్రీన్ తగ్గట్టు ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మనకి స్క్రీన్కి ఈ విధంగా ఫిట్ అయిపోతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం తీసుకున్న ఆ రెయిన్బో బ్యాక్గ్రౌండ్కి యానిమేషన్ ఇచ్చుకోవాలి. దీని గురించి ఇక్కడ ఓవరాల్ యానిమేషన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో క్లాక్ వైజ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే మనం వీడియో స్టార్టింగ్లో బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ని క్యాప్చర్ చేసాం. సో ఫోటో తీసుకున్నాం కదా, అది మన గ్యాలరీలో సేవ్ అయి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ ఈ వీడియోలో నేను ఎలాగైతే అడ్జస్ట్ చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం వీడియోలో ఫ్రంట్ ఏదైతే చూపించాలనుకుంటున్నామో, నేనైతే నా ఛానల్ బ్యాక్గ్రౌండ్ని నేను ఇక్కడ డిస్ప్లే చేయాలనుకుంటున్నాను. సో దాని గురించి నేను నా ఫోన్ గ్యాలరీలో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నటువంటి ఛానల్ బ్యానర్ని తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఇమేజ్ని ఒకటి తీసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇలా స్క్రీన్కి అడ్జస్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఒకసారి బ్యాక్ వచ్చేసి ప్లే బటన్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న రెయిన్బో కలర్ ఉంది కదా, దానికి యానిమేషన్ ఇచ్చాం. సో అదే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా రకరకాలుగా యానిమేషన్ అయితే ఇచ్చుకోవచ్చు. దీని గురించి ఏం చేయాలంటే ఓవరాల్ యానిమేషన్లో ఇందాక క్లాక్ వైజ్ ఇచ్చాం కదా, నెక్స్ట్ ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. వన్ బై వన్ క్లిక్ చేసి ఆ యానిమేషన్స్ కూడా చూడండి. ఏదైతే మీకు నచ్చుతుందో దాన్ని మీ వీడియోకి సెట్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు నచ్చినట్టుగా మీ వీడియోకి 3D animation అయితే ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఓవరాల్ యానిమేషన్స్లో ఇక్కడున్న ప్రతి ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది నచ్చిందో దాని మీద క్లిక్ చేసి మీ వీడియోకి అయితే సెట్ చేసుకోండి.
ఆ తర్వాత kinemaster videoediting యాప్లో మీకు మరొక ట్రిక్ అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే మన వీడియోలో బ్యాక్గ్రౌండ్ మొత్తం కలర్ ఉండి మనం మాత్రమే బ్లాక్ అండ్ వైట్లో కనిపించాలి అంటే అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో సెకండ్ ట్రిక్లోకి వెళ్తే ఇక్కడ kinemaster యాప్ను ఓపెన్ చేసుకొని మీకు నచ్చిన ఒక వీడియోనైతే లేదా ఒక ఇమేజ్ని కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వీడియోని తీసుకున్నాను. ఆ తర్వాత ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హోమ్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని సెర్చ్ బార్లో కలర్ ఐసోలేషన్ అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. కలర్ ఐసోలేషన్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇన్స్టాల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసిన తర్వాత ఇలా బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసిన ఆ ఆప్షన్ ఎక్కడ ఉంటుందో చూద్దాం. ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి డౌన్లో కలర్ ఐసోలేషన్ అంటే ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకున్నాం. సో ఆ ఆప్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ పక్కన కలర్ ఐసోలేషన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ వరకు కలర్ ఉంటుంది. తర్వాత అక్కడ కనిపించే బాబు వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్లో కనిపిస్తుంది. సో ఇది మనకు నచ్చిన ప్లేస్లో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని గురించి మనం ఏం చేయాలి అంటే ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా కింద లేయర్, సో దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసి ఈ విధంగా డ్రాగ్ చేస్తే మనకి వీడియో రన్ అవుతున్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఒకసారి ప్లే చేసి చూద్దాం. సో బ్లాక్ అండ్ వైట్ ఏ విధంగా మూవ్ అవుతుందో. సో ప్లే బటన్ మీద క్లిక్ చేశాను. సో చూడండి, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ కలర్ మనం ఎలా అయితే అడ్జస్ట్ చేసామో ఆ విధంగా అయితే వీడియోలో డిస్ప్లే అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ సెకండ్ ఆప్షన్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్లోకి వెళ్దాం. దీని గురించి మనం ఏం చేయాలంటే kinemasterని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని మీకు నచ్చిన రేషియోని ఓపెన్ చేయండి. చేసిన తర్వాత దీనికి బ్యాక్గ్రౌండ్ బ్లాక్ కలర్ ఇచ్చుకోండి. సో ఇచ్చి ఈ విధంగా 10 సెకండ్స్ వరకు డ్రాగ్ చేయండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే టెక్స్ట్ ఆప్షన్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు నచ్చిన టెక్స్ట్ని ఇవ్వండి. సో నేను ఇక్కడైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని ఇస్తున్నాను. మీరు మీ ఛానల్ ఏమైనా ఇచ్చుకోవచ్చు. ఈ ట్రిక్ దేనికోసం అంటే మనం ఒక వీడియోని ప్లే చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో మన ఛానల్ నేమ్ రావటం లేదా ఎండింగ్లో లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్పేసి టెక్స్ట్ అయితే వస్తుంది కదా, ఆ టెక్స్ట్ని ప్రొఫెషనల్గా ఏ విధంగా ఎడిట్ చేయాలో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో ఈ విధంగా టెక్స్ట్ తీసుకున్న తర్వాత లేయర్ మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత లాస్ట్ ఆప్షన్ హ్యాండ్ రైటింగ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి చాలా రకాల షేప్స్ అయితే కనిపిస్తాయి. దీనిలో స్క్వేర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి టెక్స్ట్కి ఈ విధంగా డ్రాగ్ చేసుకోండి.
ఆ తర్వాత మనం టైప్ చేసిన ఈ టెక్స్ట్కి యానిమేషన్ అయితే ఇవ్వాలి. దీని గురించి ఏం చేయాలంటే ముందుగా ఆ టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోండి. మనం దేనికైనా యానిమేషన్ ఇస్తుంటే దాన్ని ముందుగా సెలెక్ట్ చేయాలి. సో టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇన్ యానిమేషన్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా కిందకి ట్రాక్ చేస్తే రకరకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దీనిలో wipe WIP wipe right అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి దాని స్పీడ్ అనేది పెంచుకోండి, 2.5కి పెంచుకోండి. ఆ తర్వాత ఏం చేయాలంటే అవుట్ యానిమేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఇలా కిందకి స్క్రోల్ చేస్తే వైప్ లెఫ్ట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. సో వైప్ లెఫ్ట్ మీద క్లిక్ చేసుకుంటే మనకి టెక్స్ట్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత ఈ బాక్స్ కూడా మనం యానిమేషన్ ఇద్దాం. దాని గురించి బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇన్ యానిమేషన్ అని టైప్ చేసుకోండి. టైప్ చేసి ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. అదేవిధంగా ఇదే బాక్స్కి అవుట్ యానిమేషన్ కూడా ఇద్దాం. దీని గురించి ఏం చేయాలంటే అవుట్ యానిమేషన్ మీద క్లిక్ చేసుకొని ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇప్పుడు మనం ఒకసారి ఈ టెక్స్ట్ని ప్లే చేసి చూస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో చూడండి, టెక్స్ట్ యానిమేటెడ్, అదేవిధంగా ఆ బాక్స్ కూడా యానిమేషన్ రూపంలో డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ లేయర్స్ అన్నీ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మరలా ప్లే చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు మనం తయారు చేసిన ఈ టెక్స్ట్ని మనం మన వీడియో మీద ప్లే చేయాలి అనుకోండి. అప్పుడు ఈ వీడియో బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా గ్రీన్ కలర్లోకి చేంజ్ చేసుకోవాలి. దాని గురించి కార్నర్లో బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ గ్రీన్ కలర్ని సెట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీడియో మొత్తం కూడా గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ వీడియో లెంత్ ఎంతవరకు కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకొని సేవ్ బటన్ మీద క్లిక్ చేసుకోండి. అంటే ఏంటంటే ఈ వీడియోని ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవాలి. మనం గ్రీన్ స్క్రీన్ వీడియోస్ తయారు చేయాలంటే ఈ విధంగానే తయారు చేసుకోవాలి. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ వీడియోని kinemaster యాప్ను ఓపెన్ చేసుకొని దానిలో మనకు నచ్చిన వీడియో మీద ప్లే అయ్యేలాగా సెట్ చేసుకోవాలి. దీని గురించి kinemasterని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ఇమేజ్ని అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక ఇమేజ్ని తీసుకున్నాను. దీని కింద ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న గ్రీన్ స్క్రీన్ వీడియో అనేది డిస్ప్లే అవ్వాలి. సో దాని గురించి నేను తీసుకున్న ఈ ఇమేజ్ని స్క్రీన్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ముందుగా మన గ్యాలరీని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనం తయారు చేసి పెట్టుకున్న గ్రీన్ స్క్రీన్ వీడియో అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో దాని మీద క్లిక్ చేసుకోండి.
క్లిక్ చేసి మనం తయారు చేయబోయే ఆ వీడియోలో ఈ గ్రీన్ స్క్రీన్ వీడియో ఎక్కడ కావాలో అక్కడ అడ్జస్ట్ చేసుకొని ఇలా కిందకి స్క్రోల్ చేస్తే క్రోమా కీ అనే ఆప్షన్ అయితే వస్తుంది. దాన్ని ఎనేబుల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి వీడియోని ప్లే చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ప్లే బటన్ మీద క్లిక్ చేశాను. సో ఈ విధంగా మనం ఇచ్చిన టెక్స్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ 3 టిప్స్ మీకు నచ్చాయని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.